ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వెటర్నరీ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తాడిపత్రి సునీల్ కుమార్ టీ20 క్రికెట్ టోర్నమెంటును గురువారం నెల్లూరు బుజబుజ నెల్లూరులోని సిఐఏ గ్రౌండ్లో ఘనంగా ముగిశాయి. ఈ టోర్నమెంటులో ఈ నెల 22 నుండి 25 వరకు జరిగాయి. మొత్తం ఆరు జిల్లాల నుండి ఈ టోర్నమెంటులో క్రికెట్ జట్లు పాల్గొన్నాయి. హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, అనంతపురం, నెల్లూరు, కడప జిల్లాల నుండి ఈ క్రికెట్ టోర్నమెంటులో టీములు పాల్గొన్నాయి. ఆదివారం నెల్లూరు, గుంటూరు క్రీడాకారులు మధ్య హోరాహోరీగా సాగిన నెల్లూరు జట్టు విజయం సాధించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా విన్నర్, రన్నర్లకు పతాకాలను అందించారు. ఈ క్రికెట్ క్రీడాకారులను ఆయన అభినందించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరులో క్రికెట్ టోర్నమెంటులను నిర్వహించిన భానుప్రకాష్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నానన్నారు. ఎంతో శ్రమతో ఈ టోర్నమెంటులను నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు పాల్గొన్నారు.
No man's land. 2 runs. 2 balls. 6 runs required. 1 ball, 2 runs required. 1 run match. Well played, Muthu. To Muthu division, 4 runs.
Hello. Hello. Please, everybody.
Inside the rope. Make it two teams.
Congratulations for both the players, both the team players, and extra congratulations to the winning team. ఎక్కువ ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. Today our chief guest, I will invite you, is కోటంరెడ్డి Giridhar, Mr. Srinivasan, YV Records has been created, I think. Performance, individual performance, team score performance. I think some records has been broken.
Yeah, definitely.
Tatiparthi Sunil Kumar memorial veterans 6 జిల్లాల మధ్య టోర్నమెంట్ జరిగింది. హోల్ అండ్ సోల్గా భానుప్రకాష్ రెడ్డి తనకు క్రికెట్ మీద ఉండే ప్రేమతో అంతా ఖర్చు పెట్టి ఒక టీంని క్రియేట్ చేసుకొని ఇంత ఘనంగా నిర్వహించడం అంటే నెల్లూరు జిల్లాకే ఇది గర్వకారణం. దాంతోపాటు ఈరోజు జరిగిన మ్యాచ్ ఉత్కంఠంగా ఆఖరి బాల వరకు పోయి గెలుపు నువ్వు.
అది కూడా వాళ్ళకే ఇవ్వాలి.
ఇబ్బందులు ఉన్నా కూడా కంపల్సరీ మ్యాచ్ అటెండ్ అవుతాడు ప్రతిరోజు. అంత అంత ప్యాషనెట్.
బ్యాక్గ్రౌండ్ స్టాఫ్కి, గ్రౌండ్ స్టాఫ్కి, వాలంటీర్స్కి, వెరీ ప్రొఫెషనల్గా చేసిన ఎంపైరింగ్స్కి, ఎంపైరింగ్ టీమ్కి, ఇంక్లూడింగ్ your scorer, ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. నేను ఒక చిన్న కాంట్రవర్సీ అనేది కూడా లేకుండా జరిగిపోయింది tournament. I thank you all. మొదటి రోజు నుంచి టోర్నమెంట్ జరుగుతున్న ప్రతిరోజు దాన్ని కవర్ చేసే ప్రెస్కి నెక్స్ట్ మార్నింగ్ నుంచి నేను 4 గంటలకు లేస్తే 4:30 కల్లా ప్రెస్ నుంచి ఫొటోస్ నాకు వచ్చేసేసి I special thanks to press also for cooperating with me. Thank you అండి. నమస్తే. Nellore team, please come forward.
Okay, thank you, thank you very much. ఏ ఇంకా సరిపోలా? కొట్టు కొట్టు కొట్టు. దేనికి తాగేసేయండి, ఇంకా తాగేసేయండి.
రమేష్ అన్న, అన్న.
ఓకే ఓకే రైట్.
ఒక మంచి టోర్నమెంట్ని నెల్లూరు జిల్లాకే ప్రతిష్ట తెచ్చే ఒక టోర్నమెంట్ని నిర్వహించిన మిత్రుడు భానుప్రకాష్ రెడ్డి గారికి, వారికి సహకరించిన మిగతా మిత్రులకు, పాల్గొన్న అన్ని జట్ల పేర్లకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక టోర్నమెంట్ ఏదైనా జరపాలంటే ఏదో వచ్చి ఒక 2-3 రోజుల్లో ప్లేయర్స్ వచ్చి ఆడి వెళ్ళిపోతారు. కానీ గత 1.5-2 మంత్స్ నుంచి కూడా దీని మీద పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తూ వచ్చిన ప్లేయర్స్కి రిసీవింగ్ దగ్గర నుంచి అకామిడేషన్ నుంచి తీసుకొచ్చి ఆడిచ్చేదాకా కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్న సంగతి నాకు కూడా తెలుసు. ఎందుకంటే గత నెల రోజుల క్రితమే నాకు ఫోన్ చేసి, అన్నా కొన్ని దాంట్లో గిరి రూములు పెట్టున్నాం, ఇంకా కొన్ని రూములు కావాలా, కొన్ని హోటల్స్కి మీరు కూడా చెప్పి రూములు పెట్టించిన సంగతి కూడా నేను మర్చిపోలేదు. ఈరోజు దీన్ని గెస్ట్గా పిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్గొన్న క్రీడాకారులు శుభాకాంక్షలు, అదేవిధంగా విన్నర్స్కి రన్నర్స్కి కూడా బోత్ టీమ్స్కి కంగ్రాట్స్ తెలియజేస్తూ, ఇది ప్రత్యేకంగా ఈ స్టేడియం కానీ ఈ నిర్వహించిన కార్యక్రమం కూడా మా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నందుకు మాకు కూడా గర్వకారణంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆఫీసు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
తాటిపర్తి సునీల్ కుమార్ మెమోరియల్ వెటరన్స్ 6 జిల్లాల మధ్య టోర్నమెంట్ జరిగింది. హోల్ అండ్ సోల్గా భానుప్రకాష్ రెడ్డి తనకు క్రికెట్ మీద ఉండే ప్రేమతో అంతా ఖర్చు పెట్టి ఒక టీంని క్రియేట్ చేసుకొని ఇంత ఘనంగా నిర్వహించడం అంటే నెల్లూరు జిల్లాకే ఇది గర్వకారణం. దాంతోపాటు ఈరోజు జరిగిన మ్యాచ్ ఉత్కంఠంగా ఆఖరి బాల వరకు పోయి గెలుపు నువ్వా నేనంటూ గుంటూరు నెల్లూరు జిల్లా మధ్య జరగడం చాలా గొప్పతనం. ఆఖరికి గుంటూరు జిల్లానే గెలవడం వాళ్ళకి నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. All the best Nellore team. Next time మీరు గట్టిగా ప్రయత్నించి ఈసారి జరిగే టోర్నమెంట్ గెలుస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను. Thank you.